హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు శ్రీరామనవమికి మూడు ప్రసాదాలు చేశానండి. అవి ఈజీగా ఎలా చేయాలో చెప్తాను. దాంట్లోనూ మనం ప్రసాదం చేసేటప్పుడు కొన్ని కొన్ని వేస్ట్ అవుతూ ఉంటాయి. అలాంటివి ఎలా సేవ్ చేసుకోవాలో చెప్తాను. First of all please subscribe my channel. నేను పెసరపప్పుని వడపప్పుగా చేస్తున్నానండి. అందుకే ఫస్ట్ పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఇప్పుడు పులిహోర కోసం రైస్ గ్యాస్ మీద పెట్టుకుందామండి. బియ్యం కడిగేసి మీకు అవసరమైనంత స్టవ్ మీద పెట్టుకోండి. నేనేంటంటే ఈ ప్రసాదాలు నైవేద్యంగా దేవుడి వరకు పెట్టడానికే చేస్తున్నానండి. అందుకే ఇంత కొంచెం క్వాంటిటీలో చేస్తున్నాను. పులిహోర కోసం రైస్ పెట్టేసాక ఇప్పుడు గ్యా పచ్చిమిర్చి కట్ చేసుకొని నెక్స్ట్ అల్లం తురుముకోండి. మనం ఇవి రెండే కదా పులిహోరకి కటింగ్కి. నెక్స్ట్ ఎండుమిర్చి కరివేపాకు రెడీగా పెట్టుకోండి. ఈలోపు గ్యాస్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకున్నాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు వేసుకొని వీటన్నిటిని వే వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇవి ఫ్రై అవుతుండగా వెంటనే పల్లీలు వేసుకోండి. మరి ఇవి ఏంటంటే ఇవన్నీ వే మనం వేపుకోవడానికి టైం పట్టిద్ది కాబట్టి వీటిని ఫస్ట్ వేసుకుంటాం. ఇవి ఫ్రై అవుతుంటే చూడండి కలర్ మారిపోయాయి కదా, ఇవి ఫ్రై అయినట్టేనండి. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి అలాగే అల్లం తురుముకున్నాం కదా, అల్లం ఎప్పుడు ముక్కలుగా కట్ చేయకండి, అల్లం తురుముకొని వేసుకుంటేనే బాగుంటుంది. అల్లం తురుముకొని వేసుకున్నాక ఎండుమిర్చి వేసుకోండి. ఎండుమిర్చి వేగాక మంచిగా వేయించుకోవాలి. ఎందుకంటే నేను చేసేది కొంచెం పులిహోరే, బట్ నేను చేసుకున్న తాలింపు ఏంటంటే ఎక్కువ ఉంది కదా. ఇప్పుడు ఈ తాలింపుని ఏంటంటే నేను నాకు కావాల్సినంత వాడుకొని మిగతాది స్టోర్ చేసుకుంటానండి. అలా స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఏది వేస్ట్ అవ్వదు. కొంచెం ఇంగు వేసుకొని గ్యాస్ ఆఫ్ చేయండి. కొంచెం వేసుకోండి, మళ్ళీ ఇంగు ఎక్కువ వేస్తే చేదు వచ్చిద్ది. నెక్స్ట్ నేను ఏం చేశానంటే చింతపండులో పిక్కలు, పీచు అవన్నీ తీసి కొంచెం వాటర్ వేసుకొని ఉడకబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ చింతపండుని మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసుకోవాలి. నెక్స్ట్ నేను అన్నంలో కొంచెం పసుపు వేసి ఉడకబెట్టుకున్నానండి. పులిహోరకి అలా ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. మీ మా వైపు అలాగే చేస్తారు. నేను ఇది ఇందాక చెప్పడం మర్చిపోయాను. దానిలో కొంచెం చింతపండు, అలాగే నేను ఇందాక తాలింపు పెట్టాను కదా, ఆ తాలింపు కొంచెం ఉప్పు వేసి కలిపేయనండి. పులిహోర రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఇలా చేయడం వల్ల ఏమవుద్దంటే మీరు మీకు చింతపండు సేవ్ అవుద్ది, అలాగే తాలింపు. ఈ తాలింపుని ఏం చేయొచ్చు అంటే మనం పెరుగన్నం అలా చేసుకుంటాం కదా, ఆ పెరుగన్నంలో తాలింపు వేసుకోవచ్చు, చట్నీ చేసుకుంటాం అలా వీటన్నిటిని వాడుకోవచ్చు. చింతపండుని జస్ట్ నార్మల్గా మీరు కర్రీస్కి వాడుకుంటారు అలా వాడుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే పానకం. ఈ పానకం కోసం ఫస్ట్ మిరియాలు, అలాగే యాలుక, ఒక యాలుక నేను కొంచెం చేస్తున్నానండి అందుకు యాలుకని అలాగే మిరియాలని కొంచెం మెత్తగా దంచుకోవాలండి. నెక్స్ట్ ఏంటంటే వాటరు, నేను one and half litre water తీసుకున్నాను. దానిలోకి ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అండి. నాకంటే అంత సరిపోయింది, మీకు కనుక ఎంత సరిపోద్దో చూసుకొని వేసుకోండి. ఈ రెండింటిని వాటర్ని బెల్లాన్ని, అంటే మనం పొడి వేయలేదు కదా బెల్లం పొడి, నేను గడ్డ వేసాను కదా, బాగా వాటర్లో కలుపుకోండి, అది తొందరగానే కరిగిపోద్ది. నెక్స్ట్ మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాక మిరియాలును యాలక అలాగే తులసాకు వేసుకొని బాగా కలపండి. అంతే, పానకం రెడీ అయినట్టే. ఇవన్నీ చాలా ఈజీ ప్రాసెస్లో చెప్పాను. ఇలా ఎప్పుడన్నా మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ ప్రాసెస్ అనేది తొందరగా మీకు ప్రసాదం చేసుకోవడం అయిపోద్ది, అలాగే హడావిడి కూడా ఉండదు. ఇప్పుడు ఏంటంటే నేను ఇందాక వడపప్పు నానబెట్టుకున్నాను కదా, ఆ వడపప్పులో కొంచెం పంచదార వేసి, మేము పంచదార వేస్తామండి వడపప్పులో, అందుకే నేను వేసి చేశాను. కలుపుకోండి. నెక్స్ట్ పానకం, పానకాన్ని మీ ప్రసా ఇవన్నీ నేను ప్రసాదం పెట్టుకునే బౌల్స్ అండి. మీ ప్రసాదం పెట్టుకునే బౌల్స్లో తీసుకొని ఇంకా నైవేద్యం పెట్టేసుకోండి అండి. అంతే, నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే మీకు హడావిడి అనేది ఉండదు. ఎందుకు మళ్ళీ మనం ప్రసాదం చేసినప్పుడు కొన్ని వేస్ట్ అయిపోతాయి, మనకు పడే బుద్ధి అవ్వదు. కాబట్టి వీటన్ని ఇలా ఫాలో అవ్వండి, చాలా ఈజీ ప్రాసెస్.